హలో అండి, ఈరోజు వీడియోలో నేను మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. నేను గిన్నె కొలతలతో మామిడికాయ తురుము పచ్చడి చూపిస్తున్నానండి. ఇలా అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం, మామిడికాయ తురుము పచ్చడి చూపించేస్తాను రండి. నేను రెండు పుల్లటి మామిడికాయలను తీసుకున్నానండి. రెండు మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని తడి ఏమీ లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. మాకు ఎండపడే ప్లేస్ ఉందండి. ఐదు నిమిషాలు నేను రెండు మామిడికాయలను ఎండలో పెట్టుకున్నాను. ఐదు నిమిషాల తర్వాత మామిడికాయలపై ఉన్న తొక్కు తీసేసి తురుము ఈ విధంగా పెద్దగా ఉండే విధంగా తురుముకోవాలి. మామిడికాయ తురుమును గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకొని కొలుచుకోవాలి. మామిడికాయ తురుమును కొలుచుకునేటప్పుడు మామిడికాయ తురుమును గట్టిగా ఒత్తి తీసుకోకూడదు. ఈ విధంగా పై పైన వేసుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ తురుము నాలుగు గ్లాసులు అయిందండి. మామిడికాయ తురుమును ఒక ప్లేట్లో ఈ విధంగా మందంగా పరుచుకోవాలి. మందంగా పరుచుకున్న మామిడికాయ తురుము ప్లేటును ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి. కళ్ళుప్పును మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఒక కప్పు ఆవాలను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. పచ్చళ్ళ సీజనే కదండి, ఆవు పిండి మిగిలిన వేరే ఊరగాయలకు వాడుకోవచ్చు. ఒక చిన్న కప్పుడు మెంతులను ప్యాన్లో వేసుకొని దూరగా వేయించుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఏ గ్లాస్తో అయితే మామిడికాయ తురుమును తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర నూనెను ప్యాన్లో పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత పొట్టు తీసి కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఐదు ఎండుమిరపకాయలను ముక్కలు చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. కొంచెం ఇంగువను వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపును చల్లారబెట్టుకోవాలి. గంట సేపు ఎండలో పెట్టుకున్న మామిడికాయ తురుమును ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. మామిడికాయ తురుమును గరిటెతో కలుపుకొని పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ముప్పావు స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. స్పూనున్నర ఆవపిండి వేసుకోవాలి. కళ్ళుప్పు మిక్సీకి వేసుకున్నాను కదండి, ఆ పౌడర్ని అర గ్లాస్ వేసుకోవాలి. ఒక గ్లాస్ కారంను వేసుకోవాలి. వేసుకున్నవన్నీ మామిడికాయ తురుముకు పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఊరగాయలు పట్టేటప్పుడు తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఊరగాయ కలుపుకునే గిన్నెకి గరిటెకి చెమ్మ ఏమైనా ఉంటే ఊరగాయ పాడైపోతుందేమోనని మా చిన్నప్పుడు ఊరగాయ కలుపుకునే గిన్నెని గరిటెని కూడా ఒక ఐదు నిమిషాల సేపు ఎండలో పెట్టుకునేవాళ్ళు. తాలింపు చల్లారిన తర్వాత మామిడికాయ తురుము ఊరగాయను తీసి తాలింపులో వేసుకోవాలి.
మామిడికాయ తురుము ఊరగాయ తాలింపులో కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ. నేనైతే పచ్చడిని చూసి ఆగలేక చేసిన రోజే అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినేసానండి. చాలా బాగుంది.